ఇది దమ్ముకి కూడా
లెవెల్ ఇక్కడే కదా తీసేది.
కోసి చూసుకోండి.
హాయ్ హాయ్ వెంకటేష్, బాగున్నా? ఎప్పుడు వచ్చినావు? ఇద్దరు వచ్చారా?
సెల్ ఫోన్ జాగ్రత్త పెట్టుకొని మళ్ళీ
అయితే ఇన్ఛార్జ్ కొనిస్తారు, ఆ? వాళ్ళిద్దరు కొనిస్తారు.
అందరూ రామేష్ కొనిస్తాడు, అందరూ రామేష్ కొనిస్తాడు.
లక్షల ఎకరాలకు తాగునీరు ప్లస్ సాగునీరు.
రెండు.
ఈరోజు
లే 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 ఉన్నాం లే.
జిల్లా కాంగ్రెస్ కమిటీ కర్నూలు పందికోన రిజర్వాయర్ను సందర్శించాలని మా నియోజకవర్గాల సమన్వయకర్తలతోటి పందికోన రిజర్వాయర్ సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ పందికోన రిజర్వాయరు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భూమి పూజ చేశారు అప్పుడు తెలుగుదేశం పార్టీ. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని ఎస్టిమేషను ఆరు వేల కోట్లు. ఫేజ్ వన్ వచ్చేసి రెండు వేల కోట్లు, ఫేజ్ టూ వచ్చేసి నాలుగు వేల కోట్లు. అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీనికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు చేశారు. దగ్గర దగ్గర మూడు జిల్లాల త్రాగునీరు, సాగునీరు, ఇక్కడికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు అందరికీ ఈ పందికోన నుంచే మనము వాటర్ సప్లై చేయాల్సిన పరిస్థితి. ఆ రోజు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు తీసుకునేటప్పుడు కానీ, పనులు మొదలు పెట్టేటప్పుడు కానీ ఇన్ని లక్షల ఎకరాలకు ఖరీఫ్కి ఇవ్వాలని చెప్పి ఆ రోజు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారు, ఎన్ని విలేజెస్కి త్రాగునీరు ఇస్తున్నారు, ఎన్ని జిల్లాలకు ఇక్కడ సాగునీరు ఇస్తున్నారు అనేది ఇక్కడ ప్రధాన సమస్య. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, రాబోయే వేసవిలో మీరు ఏ రోజు ఆ రోజు మీరు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకున్నారో ఏ గ్రామాలకు మీరు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పి మా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ఒకటే ఒకటి, ఆ గ్రామాలకు ఖచ్చితంగా మీరు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి.
ఆ రోజు మీరు ఆరు లక్ష ఆరు వేల కోట్లతోటి ఫేజ్ వన్ ఫేజ్ టూ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. తర్వాత దీన్ని దాఖలాలు లేవు, పట్టించుకునే మనుషులు లేరు, ఎవరూ లేరు. అందుకోసం మా ప్రధాన సమస్య ఇది ఇట్లే వదిలేస్తే ఈ చుట్టుపక్కల ప్రజలు, గ్రామాలు, తాలూకాలు, జిల్లాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్ని రెండు లక్షల ఎకరాలకు నీళ్లు అందించాలని చెప్పి మా ప్రధాన డిమాండ్. ఆ రోజు మీరు తీసుకున్నటువంటి ధర్నాలు అయితేనేమి చేట చేపట్టడానికి మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడైనా పాలకులు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తక్షణమే దీని మీద శ్రద్ధ వహించి, లేదా అఖిలపక్షాన్ని ముఖ్యమంత్రి కాడికి తీసుకొని పోయి ఈ సమస్యలు, ఈ జిల్లా సమస్యలు, మూడు జిల్లాల సమస్యలు, పందికోన నుంచి రావాల్సినటువంటి త్రాగునీరు, సాగునీరు ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో ఒకసారి సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని అందరం కలిసి ఒక మెమరాండం ఇచ్చే విధంగా మేము స్వాగతిస్తూ ముందుకు పోవాలని చెప్పి కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ నిర్ణయించుకుంది. Thank you.